నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి అన్ని బడులు కానీ స్కూల్ కానించి బడులు అన్ని రూపురేఖలు మార్చేశానని చెప్పి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టించడం కానీ ప్రతి ఒక్కటి బుక్కులు కానించి అన్ని వాళ్ళ సౌకర్యాలు ఇప్పించానని మాట్లాడిండు. ఇప్పుడు అది కూటమి ప్రభుత్వం దాన్ని వ్యతిరేకత తీసుకుంది. ఎందుకంటే ఆ రూపురేఖలు మార్చేశారన్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మార్చారని ఇప్పుడు ఆరాధిస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ అనలిస్ట్ కేవీవి ప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, గతంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి స్కూల్ పిల్లలకి వాళ్ళు అన్ని రూపురేఖలు మార్చేశానని ఇప్పటికీ కూడా వాదిస్తానే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఒకటమ్మా, దగ్గర దగ్గర 8230 కోట్లు ఖర్చు పెట్టారు. దాంట్లో ఆల్మోస్ట్ 3000 కోట్లు దారి మళ్ళించారని కూడా ఒక ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చింది ఇప్పుడున్న ప్రభుత్వం. దాని మీద ఆడిటింగ్ కూడా మొదలుపెట్టారు. ఒకటి మనం ఇందాక అని కాదు కానీ ఈ మధ్యకాలంలో మనం ఎన్ని వీళ్ళ అవినీతి మీద వీడియోలు చేస్తున్నా కూడా మనం అనుకున్నది ఇదే. ఇదేంటంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన ఒక శని, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధికి ఒక శల్యుడు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఒక శకునిలాగా తగులుకున్నాడు. రెండోది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆంధ్ర రాష్ట్రానికి ఒక అంతుపట్టని వింత వైరస్ లాంటివాడు. సో అటువంటి జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తాడు, మంచి చేశాడు. మీరు చెప్పినట్టుగానే వైసీపీ నాయకులు వాళ్ళు వీళ్ళు ఊదర కొడుతూ ఉంటారు, అసలు స్కూలు రూపురేఖలు మారిపోయింది, మీ డబ్బున్న వాళ్ళ పిల్లలే ఇంగ్లీష్ నేర్చుకోవాలా, లేకపోతే మీ చంద్రబాబు నాయుడు మనవడే నేర్చుకోవాలా, మేము నేర్చుకోకూడదని ఎన్నో కబుర్లు చెప్పారు. కేవలం ఏంటంటే వాళ్ళు ఏది చేసినా కూడా స్కీమ్ పేరుతో స్కామ్లే కానీ ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. బడుగు వర్గాలను, బలహీన వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను ఒక టీడీపీ చేసినట్టుగా గురుకుల పాఠశాల ద్వారా ఎంతోమంది చదువుకుని ఎంతోమంది దేశ విదేశాల్లో ప్రభుత్వాల్లో ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ యొక్క జీవన స్థితిగతులే మారిపోయినాయి. సో అలాగా ఆ విధమైన ఒక సంచలనాత్మకమైన పనులు, సంచలనాత్మకమైన నిర్ణయాలు ఏ రోజు చేయలేదు. వీళ్ళకు ఉన్నదల్లా ఒకటేనమ్మా, దంచుకున్నామా, దోసుకున్నామా, దాచుకున్నామా అనే ఒక సిద్ధాంతం తప్పించి, ఆ D3 formula తప్పించి వీళ్ళకి ఎటువంటి యొక్క చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు ఎన్ని రకాలుగా దోచుకోవాలో, ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలో, సో వాళ్ళ కేవలం వాళ్ళ సంపాదన, వాళ్ళ స్వార్థమే తప్పించి ఏ రోజును కూడా ప్రజల కోసమో రాష్ట్రం కోసమో వాళ్ళు ఒక మంచి చేసిన దాఖలాలు లేవు. సో కాబట్టి ఇప్పుడు ఈ రోజున ఇది సమగ్రంగా విచారించి అసలు ఈ డబ్బులన్నీ ఏమైపోయినాయి మీరు చూశారు. పోనీ ఇంత చేసినప్పుడు కూడా ఎక్కడా కూడా మీకు ఒక దానికి సంబంధించిన రేటింగ్సే లేవు, స్కూల్స్కి రేటింగ్సే రాలా. దగ్గర దగ్గర 87 స్కూల్స్కి అవుతే 0 రేటింగ్, అన్నీ కూడా నామమాత్ర రేటింగ్స్. సో నిజంగా చేసుంటే మరి రేటింగ్స్ రావాలి కదా, దేశంలోనే అగ్రగామిగా నిలవాలి కదా ఆంధ్ర రాష్ట్రం ఈ యొక్క నాడు నేడు పథకంలో. సో ప్రతిదీ స్కామే, ఏదో 4 రంగులేసి బయటకు ఏదో 1-2 స్కూల్స్ రంగులేసి మిగతా అన్నిటిని కూడా నామకావాసిగా. సో దాంట్లో కూడా చూసారంటే మీరు 3000 కోట్లు దారి మళ్లించినట్టుగా కూడా ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. సో ఏదేమైనా లోకేష్ బాబు గారు ఫ్రమ్ the beginning నుంచి పాదయాత్రనప్పటి నుంచి చెబుతున్నారు, ఈరోజు చెబుతున్నారు ఆయన విద్యాశాఖ మంత్రిగా, దీన్ని సమూలంగా మార్పు చేయాలి, ఈ విద్యా వ్యవస్థని పూర్తిగా మార్చాలి. సో దీని యొక్క కరికులం మార్చాలి, దీని యొక్క సిస్టమ్ మార్చాలి. సో ఇది ఒక నిర్బంధ విద్యగా కాకుండా ఒక చక్కగా పిల్లలు ఎక్కడా కూడా ప్రెజర్ అవ్వకుండా ఆడుతా పాడుతా విద్య నేర్చుకోవాలి. అలాగే చిన్నప్పటి నుంచే స్కూల్ నుంచే కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి నేర్చుకోవాలి. వాళ్ళు కాలేజీ నుంచి బయటకు వచ్చే టయానికి వాళ్ళు ఏ కోర్స్ చేసినా సరే, అది మెడిసిన్ అయినా, ఇంజనీరింగ్ అయినా, లేకపోతే ఏదైనా సరే, గ్రాడ్యుయేషన్ అయినా సరే, ఏది చేసినా సరే వాళ్ళు బయటకు, అది పాలిటెక్నిక్ అయినా IT అయినా సరే, సో వాళ్ళు పరిపూర్ణంగా ప్రాక్టికల్గా కూడా స్కిల్ డెవలప్మెంట్లో కూడా ఆరితేరి బయటకు రావాలి. రాగానే ఉన్న ఎంఎన్సీ కంపెనీలు కానీ దేశవాళీ కంపెనీలు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రతి కంపెనీలో కూడా టాప్ క్యాడర్కి కొదవలేదు, సిఓలు ఇలాంటి వాళ్ళు టాప్ మేనేజ్మెంట్కి అసలు కొదవలేదు, కొరత లేదు. బట్ వచ్చిందల్లా ఏంటంటే ప్రతి ఇండస్ట్రీ కూడా, you call any industry all walks of life అంటారు దాన్ని. సో ప్రతి దాంట్లో కూడా ఏంటంటే ఈ యొక్క నైపుణ్యం కానీ స్కిల్డ్ లేబర్కి, స్కిల్డ్ టెక్నీషియన్స్కి అయితే బోల్డ్ అంత రిక్వైర్మెంట్ ఉంది, బోల్డ్ అంత కొరత ఉంది, ఆ బోల్డ్ అంత ఆ లేమి ఉంది, ఇది ఆ నైపుణ్యం లేమి బోల్డ్ అంత ఉంది. కాబట్టి సో ఇప్పటి నుంచే ఈ కరికులాన్ని మార్చి అసలు ఏది కావాలి ప్రధానంగా వాడి జీవన ప్రమాణాలని పరిమాణాలని మార్చుకోవడానికి ఒక విద్యార్థికి కావాల్సిన విద్య ఏంటి. ఇప్పుడు అదేవిధంగా ప్రాథమిక దశలో ఉండే చదువుకంతటికి కూడా ఆయన ఓన్లీ సింగిల్ బుక్ పెడుతున్నారు, అంటే మొత్తం అన్ని సబ్జెక్టులు ఆ సింగిల్ బుక్లో ఉంటుంది. అదేవిధంగా దానికి మళ్ళీ ఓఆర్ఆర్ సీట్లు అవి ఇవి ఇంకా ఏముండదు, ఓన్లీ డిజిటల్ అసైన్మెంటే. సో అదేవిధంగా ఈ స్కూల్ బ్యాగ్స్ యొక్క బరువు కూడా తగ్గించాలని ఒక నిర్ణయానికి ఇచ్చుకున్నారు. ఏదైతే ఇప్పుడు సిబిఎస్ సిలబస్లో ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయో ఆ సిస్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నారు. అలాగే మినిమం 50% మనకి అక్కడ అటెండెన్స్ ఉండేలాగా ఆ విధంగా కూడా ఆ చర్యలు తీసుకుంటూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది చాలా ఆహ్వానించదగ్గ విషయం, ఎందుకంటే ఆయనకి ఎంతో ఎక్స్పోజర్ ఉంది, ఫారిన్ వెళ్ళి అంత గ్రేట్ యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆయన, సో ఆయనకి దాని మీద పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి సో దాన్ని డెఫినెట్గా ఆయన మారుస్తున్నారు, మారుస్తారు కూడా. సో దానికి అనుకూలంగానే ఆయన ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు కాబట్టి అడుగులు వేయాలి. ఏదేమైనా అమ్మా ఇవన్నీ చూసిన తర్వాత మనం చూస్తుంటే ప్రతిరోజు కూడా ఒక సంచలనమే, ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు ప్రతిరోజు కూడా ఏదో మనం తవ్వి కొలిది పాపాల భైరవుడిలాగా తవ్వి కొలిది కూడా ఆ పాపాల పుట్టలోంచి పాములు వస్తున్నట్టుగా అవి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ అవినీతి పాములు బయటకు వస్తూ ఉన్నాయి, ఈ అవినీతి భాగోతం బయటకు వస్తుంది. కాబట్టి సో ప్రజలు గమనించవలసిందల్లా ఏంటంటే, ఇటువంటి నాయకుడిగా మనం అధికారం ఇచ్చాం, ఇటువంటి నాయకుడిగా మనం జేజేలు కొట్టాం, ఇటువంటి వాడినా మనం తీసుకెళ్ళి గద్దె మీద కూర్చోబెట్టాం. సో ఎన్ని బేరీ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజలు ఒక్కసారి తిరస్కరిస్తే, ప్రజలు ఒక్కసారి చీకొడితే, అసలు ఇప్పుడు బాబుగారి కేసులు వాడిని లోపల పెట్టడం లేకపోతే ఈ నిరూపణలతో కూడా పని లేదు. అసలు ప్రజలు బహిష్కరిస్తే, ప్రజలే వచ్చి రాజకీయాల నుంచి తనను పూర్తిగా ఎండగట్టేస్తే, ప్రజలే అతనికి రాజకీయ సమాధి కట్టేస్తే, ఇప్పుడు చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు బాబుగారు అతన్ని జైల్లో పెట్టాలను, శిక్షించాలను, ఈ అవినీతి సొమ్ముని కక్కించాలను, ఇవన్నీ చెయ్యాలను, ఈ అవినీతి బండారాన్ని బయట పెట్టాలని కోరుకుంటున్నారు. మీరు చూస్తున్నారు కదా, రోజు ఒక సంచలనం, రోజుకు ఒక అవినీతి ఆరోపణలు, ఈ అవినీతి భాగోతం బయటకు వస్తుంది. కాబట్టి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలు చేయవలసిందల్లా ఒకటేనమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ప్రతిదీ చేయాలంటే ఆయన వల్ల కూడా కాని పని ఇది. సో ప్రజలు ఏం చేయాలంటే, ఎవరు మనకి కావాలి, ఎవరు మనకి మంచి చేస్తున్నారు, ఎవరు మనకి చెడ్డ చేశారు, ఎవరు చెడ్డ చేయిస్తున్నారు, ఎవరు వస్తే మన జీవన పరిస్థితులు, మన ప్రమాణాలు, మన యొక్క స్థితిగతులు మారతాయి, మనకు ఆర్థికంగా బలపడతాం, మనకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కల్పనలు వస్తాయి, మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, మన రోడ్లు బాగుంటాయి, మన నీటి పారుదలకు సంబంధించిన లేదా సాగునీటి ప్రాజెక్టులు మనకు మంచిగా వస్తుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది, మన ఆస్తులు పెరుగుతాయి, మన భూముల రేట్లు పెరుగుతాయి అని ఆ విధంగా బేరీ చేసుకోవాల్సింది పూర్తిగా ప్రజలేనమ్మా. ప్రజలు ఎప్పుడైతే ఈ విధంగా ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు ఇటువంటి అవినీతి పరులు, ఇటు దుర్మార్గులు రాజకీయాల్లోకి రాలేరు. వాళ్ళకి రాజకీయం అనేది లేకపోతే ఈ యొక్క ఈ పదవులు కానీ, లేకపోతే ఈ యొక్క ఈ ఏదైతే ఈ యొక్క వాళ్ళు రాజకీయానికి వచ్చి ఈ విధంగా దోపిడీ చేయాలనుకుంటున్నారో దీని అంతటికీ కూడా అరికట్టడానికి ఉన్న ఒకే ఒక ఆయుధం ప్రజల చేతిలో ఉన్న ఓటు మాత్రమే. ఆ ఓటును ఏ రోజునైతే ప్రజలు సద్వినియోగపరుచుకుంటారో, ఏ రోజునైతే ఒక మంచివాడికి ఓటేస్తారో, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారో వాళ్ళు బిందాస్గా హ్యాపీగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు. ఈ 5 ఏళ్ళలో చూసాం మనం, ప్రతి వాళ్ళు కూడా ఆ వర్గం ఈ వర్గం లేదు, అందరూ నలిగిపోయారు. రాష్ట్రం నలిగిపోయింది, రాష్ట్రం అప్పుల కుప్పల పాలైపోయింది, అన్ని ప్రాజెక్టులు వెనకబడిపోయినాయి, ఉన్న ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోయినాయి. సో రాష్ట్రం అధోగతి పాలైపోయింది, ఖజానాలో ఒక్క చిల్లు గవ్వ లేకుండా ఖాళీ అయిపోయింది. కాబట్టి ప్రజలకు కూడా ఒక గురుతర బాధ్యత ఉందమ్మా. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఆడపిల్ల మగపిల్లోడో ఉన్నాడు, మనం వాళ్ళని చదివించడానికి ఎంతమంది దగ్గర ఒపీనియన్ తీసుకుంటాం, ఎన్ని స్కూల్స్ చూస్తాం, ఎన్ని కాలేజ్ చూస్తాం, అక్కడ హాస్టల్ బాగుందా, ఫ్యాకల్టీ బాగుందా, లెక్చర్స్ బాగున్నారా, టీచర్స్ బాగున్నారా, అక్కడ వాతావరణం బాగుందా, అక్కడ నీళ్లు బాగున్నాయా, ఫుడ్ బాగుందా. మరి అటువంటప్పుడు ఒక రాజకీయ నాయకుడిని ఎన్నుకునేటప్పుడు ఒక రాష్ట్రానికి మనకి, రాష్ట్ర సంపదకి, రాష్ట్రానికి మనకి, మన సంపదకి, మన ఆస్తులకి ఒక కస్టోడియల్ గార్డియన్ మనం ఎన్నుకునేటప్పుడు మరి ఈ దిశగా ఎందుకు ఆలోచించట్లేదు? అదంతా ఎందుకమ్మా? ఒక ఆవును కొంటున్నాం, ఒక మేకను కొంటున్నాం, ఒక గేదెను కొంటున్నాం, ఈవెన్ ఇంట్లో పెంచుకునే కుక్క పిల్లను పెంచుకునే ముందు కూడా దాని పెడిగ్రీ అంటే పూర్తిగా దాని యొక్క ఏదైతే వంశ పారంపర్య చరిత్ర ఉందా, వీళ్ళ తాత ఎవడు, ముత్తాత ఎవడు, వీడి తండ్రి ఎవడు, వీడి తల్లి ఏంటి, ఈ సరైన కుక్కలా కాదా, సరైన కుక్కలతో వీటిని సంక్రమణ చేశారా లేదా, ఇది సరైన పుట్టుక పుట్టింది కాదా, దీనికి ఎన్ని వేళ్ళు ఉన్నాయి, దీనికి ఎన్ని గోళ్ళు ఉన్నాయి, దీని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని ఇన్ని చూస్తామే మనం. దాని బ్రీడ్ ఏంటి, దాని ఆహారపు అలవాట్లు ఏంటి, ఇది మన వాతావరణం తగ్గట్టుగా ఇది మన దగ్గర మనుగడ సాధిస్తుందా, మన ఈ వేడికి చలికి తట్టుకోగలుగుతుందా, ఇన్ని చూస్తున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక కుక్క పిల్లకే ఇన్ని చూస్తున్నప్పుడు మరి మనల్ని పాలించే వాడిని, మనల్ని, మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర సంపదని కాపాడాలనుకునే వాడిని ఒక దొంగ చేతిలో, ఒక దుర్మార్గుడి చేతిలో, ఒక ఫ్యాక్షనిస్ట్ చేతిలో, ఒక భూ కబ్జాకోరుడి దూరలో, ఒక అవినీతే ఆయుధం అనుకునే వీడి చేతులతోటి, మంచి చెడ్డ తెలియని వాడికి, ప్రజలకు ఏది చెయ్యాలో తెలియని వాడికి మరి రాష్ట్రాన్ని అప్పచెప్తున్నారంటే ప్రజలు కూడా దోషులే కదమ్మా. ఇప్పటికైనా కూడా ఈ ఆంధ్ర ప్రజానీకం కులం కోసమో, మతం కోసమో, ఒక వ్యక్తి కోసమో, లేకపోతే ఒక వర్గం కోసమో ఈ యొక్క పదవుల్ని అప్పచెప్పడం, పవర్ని కట్టబెట్టడం, అధికారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టడం మానుకోవాలి. ఇప్పటికైనా ఈ 5 ఏళ్లలో జరిగిన దాన్ని చూసిన తర్వాత అయినా ప్రజల్లో మార్పు రావాలి. ఇంకా అతను 40% నా వెనకాల ఉన్నారని చబ్బలు జరుచుకు తిరుగుతున్నాడు. అది నిజము కాదు. నీ పక్కన 1% కూడా లేము. నీకు వచ్చే వెనకల్లో ఈవెన్ నీ సీటు కూడా నీది కాదు. నిన్ను కూడా అధికారానికి దూరంగా పెడతాం, నిన్ను కూడా ఎమ్మెల్యేని కానివ్వమని ప్రజలు ఎప్పుడైతే ఒక ప్రతిజ్ఞ తీసుకుంటారో, ప్రజలు ఎప్పుడైతే ఒక గట్టి మంచి నిర్ణయం తీసుకుంటారో అప్పుడే అమ్మ ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర ప్రజలకి, భావితరాలకి, భవిష్యత్తుకి ఒక భరోసా ఉంటుంది, ఒక భద్రత ఉంటుంది, ఒక మంచి జరుగుతుంది. సో ఆ విధంగా ప్రజలు ఆలోచించాలి. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కుమారుడు nara lokesh గారో, పవన్ కళ్యాణ్ గారో, ఈ కూటమిలో ఉన్న నాయకులు ఆలోచించడం కాదు. మీ గురుతర బాధ్యత మీ మీదే ఉంది. మీ 5 కోట్ల ఆంధ్రుల చేతిలోనే అసలు ఆయుధాలు మీ చేతిలో ఉన్నాయి. మీరు అసలు మీ ఆయుధాన్ని అతని చేతికి ఇవ్వకపోతే, మీ యొక్క ఓటనే ఆయుధాన్ని అతని చేతికి అందించకపోతే, మీరు అతనికి ఓటు వేయకపోతే, మీరు అతనికి అధికారం ఇవ్వకపోతే అతను మిమ్మల్ని ఏం అన్యాయం చేస్తాడు, మిమ్మల్ని ఏం చేయగలుగుతాడు? అతను ఒక గడ్డి పూసతో సమానం అవుతాడు. అధికారం లేనివాడు గట్టు మీద ఉన్న మొసలు లాంటి వాడు.
సో అధికారం లేనప్పుడు అతను ఆటోమేటిక్గా అతను ఏమీ చేయలేడు. సో ఆ విధంగా ప్రజలు ఆలోచన చేసి ఆ విధంగా అతనికి రాజకీయంగా అతను సమాధి చేయగలిగితేనే రాష్ట్రం బాగుంటుంది, వాళ్ళు బాగుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ భావితరాలకు కూడా ఒక మంచి పునాది వేసినట్టు ఉంటుంది. సో ఆ విధంగా ఆలోచన చేయాలని ఆంధ్ర ప్రజానీకానికి నా మనవి, విజ్ఞప్తి, వినతి.
Thank you sir.
నమస్తే.